Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకెళ్తూ ఉన్నాం. మనసు లోతుల్లో ముద్ర వేసిన అమర ప్రేమ గాథలు కాలం మర్చిపోలేవు. అలాంటి ఒక లావణ్యమైన ప్రేమ కథను సంగీత స్ఫూర్తితో, కళాత్మక మాధుర్యంతో మన ముందుకు తీసుకువచ్చిన స్వర్ణయుగ చిత్రాల్లో ఒకటి. ప్రేమకు సరిహద్దులు లేవని, నిజమైన అనురాగం యుగయుగాల పాటు నిలిచిపోతుందని మనకు గుర్తు చేసే ఆ అద్భుతమైన గాథను ఈరోజు మనం మరలా అనుభవిద్దాం. సువర్ణయుగ తెలుగు సినిమాల మమకారాన్ని గుర్తు చేస్తూ ఈరోజు సినిమా పరిచయం అండి, లైలామజ్ను. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఇది ఆత్మల కలయిక, హృదయాల మధ్య పుట్టిన శాశ్వత అనురాగ గీతం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భార్గవి పిక్చర్స్ నిర్మించిన లైలామజ్ను ప్రతిభావంతుడైన దర్శకుడు శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారి సారథ్యంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి గాఢ భావ ప్రతిభతో, భానుమతి గారి హృదయాన్ని తాకే నటనతో సంగీతమై గాలివలే మన మనసులను అలరించింది. సంగీత దార్శనికుడు శ్రీ సిఆర్ సుబ్బరామన్ స్వరపరిచిన ఈ చిత్రంలోని గీతాలు ఆ కాలంలోనే కాదు, ఇప్పటికీ శ్రోతల హృదయాలను తాకుతూనే ఉన్నాయి. ఈ ప్రేమ కథ లైలా మజ్నుకి పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు కయాస్ అంటే మజ్నుగాను ఈ చిత్రంలో ప్రాణం. ఈ గాథ యొక్క ప్రణయ దూతుడు కయస్ యువరాజుగా జన్మించిన ప్రేమలో లయమైన మహానుభావుడు. లైలాపై అతనికి కలిగిన ప్రేమ అనేది మానవలోకపు కోరిక కాదు, అది ఒక ఆత్మీయ యాత్ర. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తన గాఢమైన భావ ప్రకటన, కవితాత్మక నటనతో మజ్ను అనే పాత్రను కేవలం పాత్రగా కాకుండా ప్రేమకు ప్రతిరూపంగా నిలబెట్టారు. అతని కళ్ళల్లోని నిశ్శబ్దం, పెదవులపై తలదాచుకున్న నొప్పి, అవే ఈ చిత్రపు సారాంశం. భానుమతి గారు లైలాగా చందమామ వంటి ముఖం, హృదయం అంత ప్రేమతో నిండిన ఆ లైలా భానుమతి గారు తెరపై లైలాగా కనిపించినప్పుడు ప్రేమకే పరిమళం వచ్చినట్టు అవుతుంది. ఆమె ప్రేమ, నిబద్ధత మరియు త్యాగం ఈ కథకు ఆత్మ. కుటుంబ ప్రతిష్ట, సామాజిక అడ్డంకులు, భయాలు అన్నిటినీ దాటి ఆమె ప్రేమించిన కయాస్ కోసం జీవించడమే ఆమె ధర్మం. భానుమతి గారి శక్తివంతమైన సున్నితమైన నటన లైలా పాత్రను చరిత్రలో చిరస్థాయిగా నిలబెట్టింది. సిఎస్ఆర్ అంటే ఆంజనేయులు గారు రక్కిన్ ప్రభువుగా లైలా తండ్రి గర్వం మరియు ప్రతిష్టలకు ప్రతీక. తన కూతురి ప్రేమను అంగీకరించని రాజమహేంద్రుడిగా సిఎస్ఆర్ గారు అద్భుతంగా నటించారు. ఆయన పాత్ర మనకు చెప్పేది ప్రేమను అర్థం చేసుకొని అహంకారం చివరికి శోకగాథగా మారుతుంది అనేది సత్యం.
శివరావు గారు అన్వర్గా కయీస్కి మిత్రుడైన అన్వర్, ప్రేమలో మునిగిన మజ్నుకి ధైర్యం ఇచ్చే మానవ రూపంలోని ఆశాకిరణం. ఈ చిత్రం ఈ పాత్ర ద్వారా స్నేహం యొక్క విలువని దర్శకుడు చక్కగా చూపించారు. కృష్ణమూర్తి గారు అమీర్ సర్వర్గా రాజకుటుంబ సభ్యుడైన అమీర్ సర్వర్ కథలో రాజకీయ మరియు సామాజిక విభేదాలని ప్రతిబింబించే వ్యక్తి. అతని పాత్ర వల్లే ప్రేమ, గౌరవం, కుల మర్యాదల మధ్య పోరు మరింత తీవ్రమవుతుంది. ఆరాని అంటే అమీర్ జమ్రీ రాజ్యసభలో గౌరవనీయుడు, రాజ పరంపర యొక్క ప్రతినిధి. లైలా మజ్ను ప్రేమను రాజకీయంగా చూసే ఈ పాత్ర ఆ కాలపు సమాజపు సంకుచిత దృక్పథానికి చిహ్నం. సీతారాం గారు మౌల్వీగా, మత పెద్దగా మౌల్వీగా కనిపించే ఈ పాత్ర ప్రేమను దేవుని మార్గంగా చూడమని చెప్పే ఆధ్యాత్మిక ఛాయను ఇస్తుంది. అతని మాటలు కథలోని భావతత్వాన్ని మేలుకొలిపే శబ్దాలుగా నిలుస్తాయి. శ్రీ కెవి సుబ్బారావు గారు కుబ్లూ ఖాన్గా శక్తి, రాజకీయ అధికారం మరియు దమనానికి ప్రతీక. కుబ్లూ ఖాన్ పాత్ర కథలో ప్రేమకు ఎదురీదే సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. ఆయన ఆజ్ఞలు ప్రేమికుల జీవితాల్ని చీల్చివేస్తాయి, కానీ చివరికి ప్రేమ శక్తి ముందు అధికారం మసకమారిపోతుంది. చిట్టిబాబు గారు బాల్ కయీస్గా చిన్న వయసులోనే ప్రేమ అనే భావాన్ని అనుభవించిన నిర్దోషి బాలుడు. అతనిలోని నిర్మలతే తర్వాత మజ్నుగా ఎదిగిన కయీస్కు మూలమైన ఆత్మ. డుంబాచారి రహీంగా సేవకుడిగాను స్నేహితుడిగాను నిలిచిన సాదాసీదా కానీ హృదయ స్పర్శ పాత్ర. ఈయన ప్రేమ పదంలో ఉన్న త్యాగం నిజాయితీకి ప్రతీక. శ్రీరంజని జూనియర్ జరీనాగా లైలాకు సన్నిహిత సఖి, స్నేహితురాలు. ఆమె మృదువైన మాటలు, హృదయాన్ని అర్థం చేసుకునే చూపులు లైలాకు బలాన్ని ఇస్తాయి. ప్రేమ పదంలో స్త్రీ స్నేహం ఎంత మధురంగా ఉండగలదో ఈ పాత్ర తెలియజేస్తుంది. హేమలత గారు బేగంగా రాజకుటుంబ మహిళ, గౌరవం మరియు మర్యాదకు ప్రతిరూపం. ప్రేమలో పతనాన్ని చూసి హృదయం చలించిపోయిన తల్లితనం ఆమె నటనలో కనిపిస్తుంది. సురభి బాల సరస్వతి గారు జోహరాగా రాజభవనంలో నృత్యకారిణి. ఆమె నృత్యం ప్రేమలోని ఆతురత, దుఃఖం, విరహం అని ప్రతిబింబిస్తుంది. బేబీ కృష్ణవేణి గారు బాలా లైల అంటే బాల్యంలోని అమాయకత, కలలలో మొదలైన ప్రేమ పువ్వు. ఆమె చూపులు సుదూరంగా ఉన్న మజ్నును కూడా తాకుతాయి. విమలాదేవి జుగోనాగా లైలాకు తోడుగా ఉండే మరో స్నేహితురాలు. ఆమె పాత్ర ప్రేమకు సాక్షిగా నిశ్శబ్దంగా నిలుస్తుంది. అన్నపూర్ణాదేవి గారు మౌలవి భార్య, మౌలవి జీవిత భాగస్వామిగా కనిపించే ఈ పాత్ర ప్రేమ, భక్తి రెండింటినీ ఒకే రీతిగా అర్థం చేసుకునే గౌరవనీయ స్త్రీ. లలిత పద్మిని త్రివంకూర్ సిస్టర్స్ ఈ చిత్రంలోని నృత్య రూపాలు కవిత్వమయి సౌందర్యానికి మూలాధారం. లలిత, పద్మిని ఇద్దరి సుందర నాట్య ప్రదర్శనలు సినిమాకు ఆభరణంలా నిలిచాయి. వారి నృత్యాల్లో ప్రేమ, దుఃఖం, అనురాగం అన్నీ ఒక రూపంలోనే మిళితమై కనిపిస్తాయి. ఇలా ప్రతి కథలో ఒక మణిపూసలా కుదురుతూ లైలా మజ్ను ప్రేమగాథను ఆధ్యాత్మిక అనుభూతిగా తీర్చిదిద్దింది. లైలా మజ్ను మరి కథా సారాంశం ఒక అరబ్ మూలం గల శాశ్వత ప్రేమ కథ. చిత్రం చిన్ననాటి నుండి విడదీయరాని ప్రాణసఖులైన కయాస్ మజ్ను మరియు లైలా కథతో ప్రారంభమవుతుంది. ఇద్దరూ ఒకే ఆత్మగా పెరిగి పెద్దవారవుతారు. వారి తల్లిదండ్రులు అమీర్ ఉమ్రీ మరియు అమీర్ సర్వర్ స్నేహపూర్వక సంబంధాలు కలిగి ఉంటారు. కానీ ఈ ఇద్దరు పిల్లల మధ్య పెరుగుతున్న ప్రేమ ఆ తల్లిదండ్రుల మధ్య విభేదాలకు కారణమవుతుంది. సర్వర్ ఉమ్రీని మందలించి తన కుమారుడు కయాస్ను లైలా దగ్గర నుండి దూరంగా ఉంచమని అంటాడు. ఉమ్రీ తన కుమారుని ఆపకపోవడంతో సర్వర్ లైలాను బలవంతంగా మక్కా నగరానికి తీసుకువెళ్తాడు. ఇక లైలాను కోల్పోయిన కయాస్ పిచ్చివాడిలా వీధుల్లో తిరుగుతూ లైలా లైలా అని ఆమె పేరును మంత్రముగ్ధుడిలా జపిస్తాడు. ప్రజలు అతనిపై రాళ్లు విసరటం మొదలుపెట్టి అతన్ని మజ్ను అని ఎగతాళి చేస్తారు. లైలా మరియు మజ్ను ఒక క్షణం కలిసిన వారి మనసులు విరిగిపోతాయి. ప్రేమ తపనతో మజ్ను ఆమెను చూడటానికి ప్రయత్నిస్తాడు. కానీ పట్టుబడి శిక్షకు గురవుతాడు. ఇంతలో ఇరాక్ చక్రవర్తి ఆ పట్టణానికి విచ్చేసి ఈ ప్రేమ కథ గురించి విని ఆశ్చర్యపోతాడు. లైలాను చూసి ఆమెపై ఆకర్షితుడై తన అనుచరుడు అన్వర్ ద్వారా ఆమెను తనకు దక్కేలా చేయమని ఆదేశిస్తాడు. మరోవైపు ఉమ్రీ తన కుమారుణ్ణి రక్షించమని సర్వర్ను వేడుకుంటుంది. సర్వర్ మజ్ను పిచ్చివాడు కాదని నిరూపిస్తేనే రక్షిస్తానని షరతు పెడతాడు. మజ్ను ఆ పరీక్షలో గెలుస్తాడు. కానీ సర్వర్ చక్రవర్తి ఇచ్చిన పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించలేక తల వంచాల్సి వస్తుంది. అంతిమంగా లైలాను చక్రవర్తితో వివాహం చేస్తారు. లైలా ఇరాక్ వెళ్ళిపోతుంది. మజ్ను మాత్రం ఎడారిలో తిరుగుతూ జీవితం గడుపుతాడు. లైలాకు వచ్చిన జరీనా అనే చక్రవర్తి ప్రియురాలు తొలుత అసూయతో ప్రవర్తించిన తర్వాత లైలా యొక్క బాధను అర్థం చేసుకుని ఆమెకు సహాయం చేయాలని నిర్ణయిస్తుంది. చక్రవర్తిని లైలాను విడిచిపెట్టమని వేడుకుంటుంది. కానీ అతను అంగీకరించాడు. చివరికి చక్రవర్తి లైలాను బలవంతంగా తన వైపు తిప్పుకునే ప్రయత్నం విఫలం అవుతాడు. తాను చేసిన తప్పును గ్రహించి లైలాను గౌరవంగా విడిచిపెట్టి ఆమెను తన సహోదరిగా దత్తత తీసుకుంటాడు. ఇక లైలా తిరిగి మజ్నుని వెతుక్కుంటూ ఎడారిలోకి వస్తుంది. అప్పుడు ఒక భయంకరమైన ఇసుక తుఫాను వారిని చుట్టుముడుతుంది. కానీ ఆ తుఫానులోనే ఇద్దరు ప్రేమికులు ఒకరినొకరు చేరుకుంటారు. చివరికి లైలా మరియు మజ్ను ఒకేసారి ప్రాణాలు విడిచిపెట్టి ప్రేమకు చిరస్మరణీయ ప్రతీకలుగా, అమరులుగా నిలుస్తారు. ఈ విధంగా లైలామజ్ను ప్రేమ అంటే త్యాగం, ఆరాధన, ఆత్మల ఏకత్వం అని మనసుకు తాకే సత్యాన్ని తెలియజేసే ఈ అద్భుత కావ్యంగా చరిత్రలో నిలిచిపోతుంది. లైలా మజ్నులో అనేక అద్భుతమైన సంఘటనలు ఉన్నాయండి. వాటిలో మనం కొన్ని చూద్దాం. కయాస్ అంటే మజ్ను లైలా చిన్నతనం నుండి కలిసిన సంఘటన. ఈ కలిసిన క్షణం కథకు ప్రాణం, ప్రేమ బీజం వేసినది. ఇద్దరు ఒకే ఆత్మలా పెరుగుతున్నారని చూపిస్తూ కథ ప్రారంభమవుతుంది. పె రెండో సన్నివేశంలో పెద్దవారి మధ్య విభేదం. లైలా తండ్రి సర్వర్ మరియు కయాస్ తండ్రి ఉమ్రీ మధ్య విభేదాలు రావటం, పిల్లల ప్రేమకు విరోధం మొదలవటం ప్రధాన క్రమపాటు ప్రారంభమవుతుంది. మూడో సంఘటనలో లైలాను బలవంతంగా మక్కాకు తరలించడం. సర్వర్ తన కుమారుడిని కుమారుడి నుండి లైలాను దూరంగా ఉంచడానికి ఆమెను బలవంతంగా మక్కాకు తీసుకెళ్తాడు. ఈ సంఘటన మజ్ను కోసం విపత్కర మలుపు తిరుగుతుంది. మరొక సన్నివేశంలో మజ్ను పిచ్చివాడిలా వీధుల్లో తిరగటం. లైలా కోసం మజ్ను విరహవేదనతో పిచ్చివాడిలా తిరుగుతాడు. ప్రజలు అతన్ని మజ్ను అని ఎగతాళి చేయటం. మరొక సన్నివేశంలో మజ్ను పట్టుబడి శిక్షకు గురవటం. ప్రేమ కోసం మజ్ను కృత కౌశల్యం చూపించినప్పటికీ అతన్ని పట్టుకుని శిక్షిస్తారు. ఇది మజ్ను పాత్రలో బాధ, వేదనను పెంచుతుంది. మరొక సన్నివేశంలో ఇరాన్ చక్రవర్తి ఇరాక్ చక్రవర్తి పట్టణానికి రావటం, చక్రవర్తి లైలాని చూసి ఆకర్షితుడవటం కథలో కొత్త విపరీత సంఘటన రాజకీయ మరియు సామాజిక విభేదాలని ప్రవేశపెడుతుంది. మరొక సన్నివేశం లైలా విరహం, వివాహం మరియు ఇరాక్ చక్రవర్తితో చేయడం. అంటే లైలా వివాహం ఇరాక్ చక్రవర్తితో చేయడం అనేది సన్నివేశం. సర్వర్ మజ్ను కష్టం చూస్తూ చక్రవర్తి ఇచ్చిన పెళ్లిని అంగీకరించడం మజ్ను కోసం పెద్ద కష్టమైన మలుపు. మరొక సన్నివేశంలో జరీనా లైలా సహాయం చేయాలని నిర్ణయించడం. చక్రవర్తి ప్రియురాలు జరీనా ప్రారంభంలో అసూయగా ఉండి తర్వాత లైలా బాధను అర్థం చేసుకుని సహాయం చేయడం కథలో మానవత్వం, స్నేహభావాన్ని చూపే కీలక మలుపు. మరొక సన్నివేశంలో చక్రవర్తి మజ్నును ఎదుర్కోవడానికి ప్రయత్నం విఫలమవడం, మజ్ను మరియు లైలా ప్రేమను చక్రవర్తి కూడా నిలిపివేయ వేయలేకపోవడం ఆ ప్రేమను అత్యంత శక్తివంతంగా చూపే మలుపు.
మరొక సన్నివేశంలో ఇసుక తుఫానులో లైలా మరియు మజ్ను యొక్క ఏకమై వారిద్దరూ ఏకమై ప్రాణాలు విడిచిపెట్ట విడిచిపెట్టడం అనేది అంతిమంగా మనం చూస్తాం. చివరి పెద్ద మలుపు ఇది. లైలా మరియు మజ్ను ఒకేసారి ప్రాణాలు విడిచిపెట్టి అమరులుగా నిలవటం. ఈ సంఘటన కథకు శాశ్వత భావోద్వేగ ముగింపు. నిర్మాణం లైలా మజ్ను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ప్రేమకు అజరామర రూపమైన లైలా మజ్ను కథ ప్రాచీన సుఫీ సాహిత్యంలో ఒక అశాశ్వత గాథ. హస్మత్ షా, అమీర్ ఖుస్రో వంటి కవుల్లో ఈ కథను చక్కగా చెప్పగా, పన్నెండవ శతాబ్దానికి చెందిన నిజామీ గంజవి తన అద్భుతమైన కవితా శైలిలో రాసిన సంచిక ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. తర్వాత పాకిస్తాన్కు చెందిన మియన్ మహమ్మద్ బక్స్ రాసిన సంచికను ఈ గాథకు శాస్త్రీయ వ్యాఖ్యానంగా ఇప్పటికీ గౌరవిస్తారు. ఈ విషాద ప్రేమ కథకు మూలం ఏడవ శతాబ్దంలో జరిగిన నిజ జీవిత సంఘటనలేనని చెబుతారు. భార్గవి పిక్చర్స్ కొత్త ప్రమాణం. రత్నమాల చిత్రంతో బాక్సాఫీస్ విజయాన్ని సాధించిన దర్శక నిర్మాత శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారు భార్గవి పిక్చర్స్ తరపున తరువాతి చిత్రానికి అనువైన కథ కోసం వెతికారు. అప్పట్లో బొంబాయిలో ఆయన చూసిన పంతొమ్మిది వందల నలభై ఐదు నాటి హిందీ టాకీ చిత్రం లైలా మజ్ను ఆయనను విపరీతంగా ఆకట్టుకుంది. దానితో ఆయన అజరామర ప్రేమగాథను తెలుగు తెరపై ఆవిష్కరించాలనే నిర్ణయం తీసుకున్నారు. ప్రధాన పాత్రలు నిర్ణయం. రామకృష్ణారావు గారి production chief Shri D L Narayana Rao గారు కూడా ఆ ఆలోచనను అంగీకరించారు. తర్వాత హిందీ సంచికను భార్య భానుమతి గారికి మరియు హీరోగా అనుకున్న అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రత్యేక ప్రదర్శనగా చూపించారు. కథా నిర్మాణం, సంభాషణల రచన బాధ్యతల ప్రముఖ రచయితలు సముద్రాల రాఘవాచారి గారికి అప్పగించబడ్డాయి. చరిత్ర సృష్టించిన ఇసుక తుఫాను సన్నివేశం. ఈ చిత్రంలోని ఇసుక తుఫాను సన్నివేశం ప్రత్యేకంగా ప్రస్తావించదగినది. రత్నమాల చిత్రానికి సినిమాటోగ్రఫీ చేసిన సీనియర్ కెమెరామెన్ జితేన్ బెనర్జీ బదులు రామకృష్ణారావు గారు అప్పటి వరకు తనకు తెలియని యువకుడు బిఎస్ రంగా గారిని ఎంపిక చేశారు. ఈ అవకాశాన్ని ఆయనకు తన స్నేహితుడు గరుడాచారి సిఫార్సుతో లభించింది. రంగగారు తన కెమెరా ప్రతిభతో అందరినీ ఆకట్టుకొని తరువాత తన సినీ ప్రస్థానంలో ఇది టర్నింగ్ పాయింట్గా మారింది. సాంకేతిక ప్రతిభతో నిండిన బృందం, అద్భుతమైన సినిమాటోగ్రఫీతో పాటుగా శ్రవణ మాధుర్యాన్ని ఇచ్చిన సౌండ్ డిజైన్ కూడా చిత్రానికి మరింత బలం ఇచ్చింది. ఇది ఇవి శ్రీనివాస్ రాఘవన్ పర్యవేక్షణ రూపొందించబడింది. అతని క్రింద పనిచేసిన యువ అసిస్టెంట్ ఆ కాలంలో ఎవరో కాదు, తరువాత శ్రేష్ఠ దర్శకుడిగా పేరు పొందిన శ్రీ కె విశ్వనాథ్ గారు. చిత్రానికి యుగపరమైన వాతావరణం సృష్టించిన ఆర్ట్ డైరెక్టర్ గోవం గోవండ్కర్ మరియు కె నాగేశ్వరరావు గారి సెట్లు ప్రేక్షకులను ఆ కాలపు మృదు స్పర్శంలోకి తీసుకెళ్తాయి. సంగీతం, నృత్యం మరియు కవిత్వం. చిత్రంలోని పాటలకు నృత్య రూపకల్పన చేసినది ప్రముఖ నాట్య దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు. కథ, సంభాషణలు, పాటల పద్యాలు అన్నింటినీ రాసింది సముద్రాల శ్రీ గారు. సంగీతం, కవిత్వం, నృత్యం, సినిమాటోగ్రఫీ అన్నీ కలిపిన ఈ చిత్రాన్ని ఒక కళా సింధువుగా తీర్చిదిద్దారు. విడుదల. లైలా మజ్ను చిత్రం తెలుగు మరియు తమిళ భాషల్లో ఏకకాలంలో విడుదలైంది. తమిళ వెర్షన్కు సంభాషణలు మరియు పాటల సాహిత్యాన్ని శ్రీ ఎస్టి సుందర్రామ్ గారు రాశారు. చిత్రం విడుదలైనప్పుడు ప్రేక్షకులు, విమర్శకులు ఇద్దరు ఆహ్వానించారు. ముఖ్యంగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు భానుమతి మధ్య ఉన్న హృదయాన్ని కదిలించే ప్రేమాభినయం ప్రేక్షకుల మనసులను తాకింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విడుదలైన ఈ చిత్రానికి వచ్చిన విజయాన్ని చూసి తరువాత అనేక భాషల్లో ఈ కథని మళ్ళీ మళ్ళీ తెరపైకి తీసుకువచ్చారు. బాలాజీ పిక్చర్స్ బ్యానర్పై ఎఫ్ నగూర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభైలో మరొకసారి లైలా మజ్ను కథ తెరకెక్కించబడింది. ఇందులో టి టిఆర్ మహలింగం మరియు ఎంబి రాజం ప్రధాన పాత్రలు పోషించారు. ఆ తరువాత ఈ అపురూపమైన ప్రేమగాథని పంతొమ్మిది వందల యాభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు హిందీ మరియు బెంగాలీ భాషల్లో మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో కూడా పునర్నిర్మించారు. ఇంతటి ఇన్నిసార్లు తిరిగి పుట్టుకొస్తూ తరతరాలుగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయిన ఈ చిత్రకథ సుఫీ ప్రేమ కావ్యాలను ప్రతీకగా నిలిచింది. ముగింపు వ్యాఖ్యలు. లైలా మజ్ను ప్రేమకు రూపం చూపించిన ఒక శాశ్వత గాథ. ఈ చిత్రం కేవలం ఒక ప్రేమ కథ మాత్రమే కాదు, ఆత్మను తాకే ఒక భావోద్వేగ యాత్ర. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించిన మజ్ను పాత్రలోని విరహ వేదన, భానుమతి నటించిన లైలా పాత్రలోని మమకారం ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. పిఎస్ రామకృష్ణారావు గారు దర్శకత్వం వహించిన సముద్రాల రాఘవాచార్య సంభాషణలు, బిఎస్ రంగ ఫోటోగ్రఫీ, రమ్యమైన సంగీతం ఇవన్నీ కలిసి ఒక సాహిత్య సౌందర్యాన్ని తెరపై నలిచాయి. ఈ చిత్రం మనకు చెప్పే సందేశం ఎంతో లోతైనది. నిజమైన ప్రేమకు అడ్డులు లేవు. దానికి కాలం, దూరం, సమాజం అనే అడ్డంకులు కూడా వ్యర్థం. ప్రేమ పరమాత్మలో లయమయగా లయమవ్వగల ఒక ఆధ్యాత్మిక అనుభవం. అందుకే లైలా మజ్ను కేవలం ఒక సినిమా కాదు, అది ప్రేమ అనే మహోత్సవానికి ప్రతీక. ఇలాంటి చిత్రాలు మన తెలుగు సినీ చరిత్రలో ఎప్పటికీ వెలుగునిచ్చే దీపాలుగా నిలిచిపోతాయి. మనసును మృదువుగా తాకుతూ ప్రేమ అంటే ఏమిటో మనకు గుర్తు చేస్తూ, మరి ఈ చిత్రం లైలా మజ్ను అనేది ఆ తర్వాత కూడా మనకు తెలిసిందే, అనేక భాషల్లో మరి యువ నటి నటుమన్ నటీనటులు కూడా రీసెంట్గా మనం నటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ లైలామజ్ను అనే ఆ యొక్క పాత సినిమా కథ మన హృదయాలని తాకిందని మనం విశ్వసిస్తూ, ఇలాంటి అద్భుతమైన సినిమాల కోసం మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, అదేవిధంగా ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. ఈ ఛానల్ని ఆదరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you friends.